హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. వాళ్ళ ఒక చిట్కా చూపిస్తారండి. వంటిల్లే వైద్యాలయం అంటారు చూడండి, అట్లా. ఇంకా మనం హాస్పిటల్కి వెళ్ళకుండా ఈ నీళ్ళు తాగామంటే జలుబు, దగ్గు, బ్రాంకైటిస్ కండి చాలా బాగా పనిచేస్తుంది ఇది. నాకు బ్రాంకైటిస్ ఉండేదండి. అయితే నేను ఇలా తాగటం మొదలుపెట్టాక పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందండి రోజు ఒక ట్యూబ్ లాంటిది ఉండేది, అది పీల్చాల్సి వచ్చేది అనమాట. అలాంటిదన్నీ తగ్గిపోయింది నాకు. ఎట్లాగో వర్షాకాలం వస్తుంది, పైన శీతాకాలం వస్తుంది. రోజు మానకుండా తాగితే ఇలా కొంచెం కొంచెం చాలు, ఎక్కువ వేసుకోమాకండి, వేడి చేస్తుంది. ఒక గ్లాస్ నీళ్ళలో వేసుకుని అర గ్లాస్ అయ్యేదాకా మరిగించుకోవాలన్నమాట. మరిగించి తాగితేనండి గొంతులు హాయిగా ఉంటుంది, కఫం ఉండా శుభ్రంగా తగ్గిపోతుందండి. అంతకుముందు రోజు ఆవిరి పట్టాల్సి వచ్చేది, అది పీల్చేదాన్నండి. ఆ రెండు తగ్గిపోయినాయి. చక్కగా ఈ వైద్యం మొదలుపెట్టాను నేను. అందరికీ ఉపయోగపడుతుందండి. కొంచెం తాగలేని వాళ్ళు తేనె వేసుకోవచ్చు, అలాగే నిమ్మకాయ కూడా పిండి తాగొచ్చు, టేస్ట్ బాగుంటుంది. చిన్న అల్లం ముక్క అండి, కొంచెం ధనియాలు, జీలకర్ర, వాము, తులసి ఆకులండి. తులసి ఆకు ప్రయోజనం ఇంత అంతా కాదండి, చాలా మంచిదన్నమాట. చిన్న దాల్చిన ముక్క, మిరియాలు, అంతేనండి. ఇవన్నీ వేసుకుని మరిగించి చక్క తాగారంటే తొందరగా క్యూర్ అయిపోతుంది గొంతు. అలాగే మనకి మంతెన గారి ఆశ్రమంలో కూడా రోజు ఇచ్చేవారండి. 11 గంటలకు ఒకసారి ఉదయం, సాయంత్రం 4 గంటలకు ఒకసారి ఇచ్చేవారు. చాలా రిలీఫ్గా ఉండేదండి. నేను అంతకుముందు కూడా తాగేదాన్ని, ఇప్పుడైతే అసలు మానకుండా తాగుతున్నా. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, అందులో వేసి మరిగించేయటమే. సిమ్లో పెట్టి మరగనివ్వండి, అప్పుడు చక్కగా అన్నీ దిగిపోతాయి కషాయంలోకి. ఇట్లా మరగనివ్వండి. నేనండి ఫోరాకార్ట్ అనేది పీల్చేదాన్ని అనమాట అంతకుముందు. అది కొనాలంటే 400 అయ్యేది, ఆ ఖర్చు తగ్గిందనమాట ఇది తాగటం మొదలెట్టాక. అసలు అది పీల్చకపోతేనండి తెల్లారేసరికి ఎంత కఫం వచ్చేదో చెప్పలేను. దగ్గి దగ్గి బ్రష్ చేసినప్పుడు అండి ఇక ఎంత కఫం వచ్చేదో చెప్పలేను. ఎప్పుడు గొంతు దగ్గినట్టే ఉండేది, మధ్య మధ్యలో వస్తూ ఉండేది. ఏమాత్రం కూలింగ్ తగిలినా మరీ ఇబ్బంది పడేదాన్ని. అలాంటివన్నీ తగ్గిపోయినాయి. అసలు కూలింగ్ వాటర్ తాగకపోవటం మంచిది.
తాగినా కూడా ఏం కాదు, ఇది తాగినప్పుడు అంత ఏం కాదు, కానీ నేనే మంచిది కాదని మానేశాను. అలా మరగనివ్వండి. ప్యూర్ తేనండి, మంత్రి సత్యనారాయణ గారి ఆశ్రమంలో దొరుకుతుంది ఇది. భాషా తేనె అంటారన్నమాట. భాషానైనా సప్లై చేస్తారంట ఈయనకి, అక్కడ అమ్ముతారన్నమాట. ఆన్లైన్లో కూడా అమ్ముతారు. 4.75 అండి ఈ కేజీ సీసా. ఇది చాలా బాగుంది, ప్యూర్ అంట. ఇది ఒక స్పూన్ వేసుకుంటాను, కొంచెం నిమ్మరసం. ఒక్కోసారి అయితే ఉట్టిగానే తాగేస్తాను, ఎప్పుడన్నా తాగబుద్ధి కాకపోతే వేసుకుంటాను అనమాట ఒక స్పూన్. ఇలా మరిగిన తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసేసి మూత వేసేయండి. ఇంకొంచెం ఆ వేడికి మరుగుతాయి అనమాట. ఇప్పుడండి ఒక పావు చక్కెర నిమ్మరసం పిండుకుందాం. ఎక్కువ పిండుకోమాకండి, కొంచెం చాలు. తేనె నిమ్మరసం కలిసిపోవాలి. కలిసిపోతే తిప్పుకుని తాగేసేయండి. వేడిగానే తాగండి, రిలీఫ్ ఇస్తుంది, గొంతుకి హాయిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది అందరికీ, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉపయోగపడే రెమెడీ అనమాట. అంతేనండి, తాగేయటమే. ఇంకా ఈ చిట్కా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.